మంచిర్యాల జిల్లా కేంద్రంలోని గడప ఉషాదేవి రాజన్న షిరిడి సాయిబాబా దేవాలయంలో ఉదయం అభిషేకం జరిగింది. ప్రత్యేక పుష్పాలతో దేవాలయాన్ని అలంకరించారు. ఉదయం నుంచే భక్తులు బాబా దర్శనానికి అధిక సంఖ్యలో పోటెత్తారు. దత్త జయంతి రోజు బాబా దర్శనం చేసుకుంటే అంతా మంచి జరుగుతుందని భక్తుల నమ్మకం.
ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయినా ఓం శ్రీ సాయి ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయినాథ ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః. సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః. నాదాయ నమః. సాయినాథాయ నమః. ఓం సాయినాథాయ నమః.
ఓం శ్రీ సాయినాథ ఓం శ్రీ సాయినాథాయ నమః.
నాదాయ ఓం శ్రీ సాయినాథాయ నమః. సాయినాథాయ నమః.
ఓం శ్రీ సాయినాథాయ నమః.
ఓం శ్రీ సాయిరామ్. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈరోజు దత్తాత్రేయ జయంతి పర్వకాలం, అంటే బాబావారి యొక్క పుట్టినరోజు. ఈరోజు మన దేవాలయంలో గడప ఉషాదేవి రాజన్న మంచిర్యాల సాయిబాబా దేవాలయంలో అత్యంత వైభవంగా ఉదయం పది గంటల నుండి ఐదు గంటల నుండి అభిషేకం, అర్చన మరియు పుష్పాభిషేకం, భక్తుల దర్శన మరియు అన్నదాన కార్యక్రమాలు జరుగుతున్నాయి. భక్తులు వేల సంఖ్యలో తండోపతండాలుగా వచ్చి బాబాను దర్శించుకుంటున్నారు. వారందరికీ ఆ సాయినాథ్ యొక్క కృపా కటాక్షాలు ఎల్లప్పుడూ ఉండాలి. అదేవిధంగా ఈ గడప ఉషాదేవి రాజన్న సాయిబాబా దేవస్థానం ప్రప్రథమంగా పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో గడప ఎల్లయ్య గారు స్థాపింపజేయడం జరిగింది. అతని ఆధ్వర్యంలో పది పదిహేను సంవత్సరాలు దేదీప్యమాగా నడిచి తదనంతరం గడప రమేష్ బాబు ఆయన ఆలయ చైర్మన్ మరియు అతని కొడుకు సిద్ధార్థ వారి ఆధ్వర్యంలో ఇప్పుడు నేటికి అపర షిరిడి వాళ్ళే బాబాను తీర్చిదిద్ది మన తెలంగాణ జిల్లా తెలంగాణ రాష్ట్రంలో రెండవ షిరిడిగా ఈ యొక్క సాయిబాబా దేవాలయం చేయడం జరిగింది. భక్తుల సౌకర్యార్థం ఎన్నో సౌకర్యాలు. అపర షిరిడి మన షిరిడీలో మంచిర్యాల బాబా టెంపుల్ వెళ్తే షిరిడీలో ఉన్నామనేటువంటి అనుభూతి కలిగేటట్లు తీర్చిదిద్దడం జరిగింది. మూడు నాలుగు కోట్ల రూపాయలు ఖర్చు చేయడం జరిగింది. ఇంతటి అవకాశాన్ని, ఆ శక్తిని ఇచ్చిన ఆ సాయిబాబాకు కృతజ్ఞతలు. మరి అదేవిధంగా వారి యొక్క వంశాభివృద్ధి జరగాలి, వారి వ్యాపారం కానీ చల్లగా ఉండాలి మరియు భక్తుల సౌకర్యార్థం దినదిన.